నా మొదటి శిష్యుడు.
నమస్కారం ప్రేక్షకులారా, నా పేరు డొల్లు.
రెండవ శిష్యుడు.
నమస్కారం ప్రేక్షకులారా, నా పేరు బోలు. ప్రేక్షకులారా, నా పేరు గురు.
స్నానం చేద్దాం, వెళ్ళి నిద్రపోండి.
సరే గురువుగారు.
గురువు గారు కాదురా, గురువు గారు సన్నాసి. ఓ.
సరే గురువుగారు.
మీకు ఎన్నిసార్లు చెప్పినా మీరు మారరు, పోండి.
నేనేం వాసన ఇస్తలేదు. ఎందుకులా మీరు గురువు అని చెప్పినారు కదా, పిల్లలతో నదికి పోవాలి పంతుల్లా.
ఒక్కరు.
అప్పుడే తెల్లారిపోయిందా? మేము చీకటిగా ఉంది, పనుకుందాం.
ఒక్కరు. ఏ లేయండి రా, ఇంకా పనుకున్నారా? నదికి వెళ్ళే టైం అవుతుంది, లేయండి. వెళ్ళి స్నానం చేసి రండి.
సరే గురువుగారు.
సరే డొల్లు, ఎంతమంది ఉన్నారో లెక్కయ్యి.
1, 2, 3, 4, 5, 6.
ఏమైంది డొల్లు?
ఒకడు వచ్చినాడు, ఒకడు తప్పిపోయాడు గురుగారు.
అవునా? సరే గురువు, నువ్వు లెక్క వేయి.
1, 2, 3, 4, 5, 6.
ఆగండి రా వెధవల్లారా. ఫస్ట్ మిమ్మల్ని మీరు లెక్క వేసి మళ్ళీ మిగతా వాళ్ళని లెక్క వేయాలి. నేను లెక్క వేస్తాను చూడండి. 1, 2, 3, 4, 5, 6, 7. సరిగ్గా ఉన్నారు రా ఎదవల్లారా. రండి, కొత్త శిష్యులు వచ్చే టైం అవుతుంది. అందరూ సాధనకి కూర్చోండి. ఇప్పుడు నేను వెళ్ళి కొత్త శిష్యుల్ని పిలుచుకొని వస్తాను. మీరు గమ్మునే కూర్చోండి. నమస్కారం, రండి, మా ఆశ్రమం చూపిస్తాను. మా శిష్యులు.
అందరికీ, నా పేరు సోము.
వీళ్ళకి పద్యాలు చెప్పండి.
యా.
ఎలక తోలు తెచ్చి దిగిన నలుపు నలుపే గాని తెలుపు కాదు.
ఎలుక తోలు తెచ్చి యాడాడ ఉతికినా నలుపు నలుపే.
ఏంట్రా, కొత్త శిష్యులు ఎక్కడ్రా?
గురుగారు, అందరూ పారిపోయినారు.
ఎందుకు పారిపోయారా?
ఎలక తోలు తెచ్చి ఏడాది ఉతికినా నలుపు నలుపే గాని తెలుపు.
ఒరే సన్నాసులారా, పద్యం అట్ట కాదురా చెప్పాల్సింది. ఎలక తోలు తెచ్చి ఏడాది ఉతికిన నలుపు నలుపే గాని తెలుపు కాదు. కొయ్య బొమ్మ తెచ్చి కొట్టినా పలుకునా విశ్వదాభిరామ వినురవేమ. అలాగే పద్యం చెప్పాల్సింది. ఎదవల్లారా, ఎదవల్లారా.